దయచేసి ఒక క్రమ పద్ధతిని పాటిస్తూ 2011లో ఆరాధన ఛానల్ ద్వారా ఈ యొక్క ప్రోగ్రామ్ స్టార్ట్ అయిన తర్వాత ప్రొద్దుటూరులో రెవరెండ్ అయ్యమన్ జ్యోతమ్మ గారి ద్వారా ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. ఆమె మరణానంతరము మరి నేను ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసి ఎటువంటి ఆటంకము లేకుండా దిగ్విజయంగా ఈ యొక్క ప్రోగ్రామ్ను నడిపిస్తూ వచ్చాం. మరి సంవత్సరంలో మరి కొత్త కమిటీని ఏర్పాటు చేసుకుని ఉన్నాం. రెవరెండ్ సి సాల్మన్ బాబు గారు, డివిజనల్ చైర్మన్ ప్రొద్దుటూరు. మరి బాబు గారు ఈ యొక్క ప్రోగ్రామ్కి కన్వీనర్గా ఉన్నారు. మరి వైస్ చైర్మన్గా రెవరెండ్ ప్రేమ్ చంద్ బాబు గారు, వైస్ చైర్మన్గా పీతరన్న ఉంటూ ఈ యొక్క ప్రోగ్రామ్కు సెట్ అయిపోయారు. ఏది ఏమైనప్పుడు కూడా ఈ యొక్క రన్ ఫర్ జీసస్ ప్రోగ్రామ్ అనేది ప్రపంచమంతా కూడా, అంటే ఈ భారతదేశంలో మరి 600 ప్రాంతాలలో జరుగుతూ ఉంది. అంతేకాకుండా United States, United Kingdom and Colombo ఇతర దేశాలలో కూడా ఈ యొక్క ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇదొక బృహత్తరమైనటువంటి కార్యక్రమంగా మనం అందరం కూడా భావిస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, జీసస్ రిజన్ టుమారో అనేది యేసయ్య రేపు తిరిగి ఆయన ఈ యొక్క సమాధిని జయించి, మరణాన్ని జయించి ఆయన తిరిగి లేచినటువంటి ఉద్దేశాన్ని లోకానికి తెలియచేయటం. ఎందుకంటే ఆయన శిలువ మరణం పొందాడు, ప్రవచనాలు నెరవేరినట్లుగా ఆయన భూలోకంలోనికి వచ్చి సృష్టికర్త అయినటువంటి దేవదేవుడు ఈ యొక్క భూలోకంలోనికి వచ్చి మానవుడిగా జన్మించి ప్రవక్తలు ఏదైతే పలికి ఉన్నారో ఆ ప్రవచనములు నెరవేర్చడానికి చివరి క్షణము వరకు దినమున తిరిగి లేచి మృత్యుంజయుడై మనతో ఆయన జీవిస్తున్నటువంటి దేవుడై ఉంటున్నాడు. ఆయన జీవాధిపతి అయినటువంటి దేవుడై ఉంటున్నాడు. ఈ విషయాన్ని మనం లోకానికి తెలియచేయటానికి, ఈ యొక్క సువార్తను ప్రకటించటానికి దేవుడిచ్చినటువంటి ఆధిక్యతను బట్టి మనం ఈ రీతిగా ముందుకు వెళ్తా ఉన్నాం. మీరు సర్వలోకములకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి అని చెప్పిన రీతిగా మనం ఈ దినమున ఈ సువార్త దాన్ని ఈ వేదికలోనికి మనం తీసుకుని వెళ్తున్నాం. చాలా గౌరవంగా, మర్యాదపూర్వకంగా, ఆశీర్వాదకరంగా ఈ యొక్క ప్రోగ్రాం జరగాలి. అంతేకాని ఎవరు కూడా పిల్లలు అల్లరి చేయకూడదు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్ళటానికి మన మధ్యలో కూడా MLA గారు వస్తూ ఉన్నారు. వారిని సగౌరవంగా మనం ఆహ్వానించి ఈ కార్యక్రమాన్ని మనము స్టార్ట్ చేసుకుందాం. Thank you all.
ఈరోజు ర్యాలీ ప్రారంభించే క్రిస్టియన్ సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, క్రిస్టియన్ సోదరులు సేవాభావంలో అందరికంటే ముందుంటారు.
ముందరున్న వాళ్ళందరూ దయచేసి వెనక్కి వెళ్ళాలండి ప్లీజ్.
ఎప్పుడైనా కూడా ఆసుపత్రుల్లో కానీ మరే ఇతర ప్రాంతాల్లో కానీ సేవ చేసేదానికి బాగా అన్ని రకాల ముందుంటారు. క్రిస్టియన్ ప్రపంచంలో ఉండబడిన అత్యంత అధికమైన మతం క్రిస్టియన్ మతం. ఆ క్రిస్టియన్ సోదరులందరూ మంచి జరగాలని, మన ప్రొద్దుటూరు ప్రాంతము అన్ని రకాల అభివృద్ధి చెందాలని, మరియు అందరూ కూడా దేవుని వైపు దృష్టి పెట్టి దేవునికి దగ్గరే ప్రయత్నం చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని జరుపుకునే వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తూ, ఈ ఆకాశము భూమి ఇట్నే ఉంటుంది. మనం అందరం వస్తూ ఉంటాం, పోతూ ఉంటాం, ప్రపంచం అంతా ఇట్నే ఉంటుంది. దేవుడు మనకు ఒక మంచి జన్మనిచ్చినాడు, మానవ జన్మను. ఈ మానవ జన్మకు సార్థకత చేసి చనిపోవాలి. అంతేగాని విపరీతమైన ఆశలు పెంచుకొని మనం ఇక్కడే ఉంటాం ఇక్కడే ఉంటాం అని అనేది కరెక్ట్ కాదు. మన తాతలు పోయినాడు, తండ్రులు పోయినారు, మనం పోతాం, మన పిల్లలు అందరూ కూడా పోతుంది. ఈ దేశము ప్రపంచం అంతా ఇట్నే ఉంటుంది. కాబట్టి మనం నిరంతరము సేవాభావంలో ఉండి ఇంత గొప్ప జన్మించిన దేవునికి నిరంతరము కృతజ్ఞతలు తెలియజేసుకొని, దేవుడా నాకు ఇంత గొప్ప జన్మ ఇచ్చినావు, నీకు నిరంతరము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. కుక్కను నక్కను గాడిద మాదిరి వేయకుండా ఒక గొప్ప జన్మ ఇచ్చిన మానవుని దేవునికి దగ్గరయ్యే ప్రయత్నం చేయండి. మీరు ఆలోచించాలి, ప్రతి మనిషి కూడా మనం బతికే రోజుల్లో రేపు తెల్లవారాలకు ఒక రోజు తగ్గిపోతుంది. కాబట్టి అంత మొన్నాటికి ఒక 2 రోజులు తగ్గిపోతుంది మనం బతుకు జీవించే టైంలో. కాబట్టి మనమందరం కూడా మంచి సేవాభావంతో అందరూ బాగుండాలా, మనం బాగుండాలనే ఒక మంచి ఆలోచనతో నిరంతరము చర్చిలలో ప్రార్థన జరుగుతుంటాయి. కాబట్టి మనం కూడా దేవుడు రకరకాల పరిస్థితుల్లో రకరకాల దేవుళ్ళు అనుకుంటుంటారు. ఎవరి అభిప్రాయం మేరకు వాళ్ళు దేవునికి దగ్గరే ప్రయత్నం చేయాలని శాంతి ర్యాలీని ఈరోజు ప్రారంభించిన దానికి అందరికీ కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
ఈ సమయంలో చిన్న ప్రార్థన మన డివిజనల్ గోల్డెన్ కాగడా వెలిగించి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. మొదట సి సాల్మన్ బాబు గారు చిన్న ప్రార్థన చేస్తారు.
ప్రార్థన. కల్వరి శిలువపై మీరు మరణించి మీరు లేచారు, పునరుత్థానుడయ్యారు అన్న కార్యక్రమమునకు నిదర్శనముగా ప్రొద్దుటూరు ప్రాంతములోని క్రైస్తవ ఐక్య బిడ్డలమైనటువంటి మేమందరము ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమమును మా పెద్దలు, గౌరవనీయులు, మా యొక్క శాసన సభ్యులు ప్రొద్దుటూరు ప్రజల చేత అనేక మారులు ప్రేమను పొందుకొని సుదీర్ఘమైనటువంటి ఎమ్మెల్యేగా మా తండ్రి ఘన విజయమును సాధించినటువంటి గౌరవనీయులు శ్రీ ఎన్ వరదరాజు రెడ్డి గారి సమక్షములో ఈ యొక్క రన్ ఫర్ జీసస్ కార్యక్రమమును కాగడా వెలిగించి యేసు పునరుత్థానుడు అన్న సందేశము మేమందరము విశ్వసించగలిగి ఈ కార్యక్రమమును చేపట్టుటకు మీరిచ్చిన ప్రశస్తమైన సమయాన్ని బట్టి మీకు వందనములు. మా యొక్క ఎమ్మెల్యే గారి మంచి హస్తముల మీదుగా వారితో మీరు మాట్లాడించిన, క్రైస్తవులకిచ్చిన ధైర్యకరమైన మాటలను బట్టి మీకే వందనాలు, స్తోత్రములు. అంతటిని మీరయ్యుండి జరిగించి విచ్చేసినటువంటి మా నాయకులను అందరినీ, మా అధికారులను దేవా మా కొరకై ప్రొటెక్షన్ ఇవ్వడానికి శ్రమ అన్నటువంటిది ఓర్చుకొని మా మధ్యకు విచ్చేసినటువంటి పోలీసు డిపార్ట్మెంటు మా ప్రభు మరి ప్రతి ఒక్కరిని మరియు పాల్గొనుచున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున మీ ఆశీర్వాదములతో నింపండి. ఎలాంటి అంతరాయము లేకుండా శాంతి సమాధానములతో యేసు పునరుత్థాన సందేశము అందించుటకు వెళ్ళనైన ఈ కార్యక్రమం అంతటి మీరైన జరిగించుదరని విశ్వసిస్తూ మా ప్రభువైన క్రీస్తు ద్వారా ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి.
ఈ సమయంలో మన మధ్యకు కేసీ కెనాల్ వైస్ చైర్మన్ మరియు ద్వారశాల గురివిరెడ్డి అయ్య గారు రావడం కూడా సంతోషకరమైనటువంటి విషయం. ఈ సమయంలో మరి కాగడా తీసుకొని రామేశ్వరం విద్యాసాగర్ గారు ముందుకు రాగా మరి మన ప్రొద్దుటూరు పెద్ద ఆయన శాసనసభ్యులు గౌరవనీయులు వరదరాజులరెడ్డి అయ్య గారు మరి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు.
Run for, run for run for run for run for తర్వాత జెండా ఊపి కార్యక్రమాన్ని మరి పెద్ద ఆయన ప్రారంభిస్తారు.
Jesus, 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 Jesus.
అందరూ కూడా బ్యాక్ సైడ్ రండి, ఎవరు కూడా అడ్డం రావద్దు. మరి దయచేసి అందరూ కూడా వాలంటీర్స్ అందరం ముందుకు సాగుదాం. మనతో కూడా మరి గౌరవ MLA గారు కూడా నడుస్తున్నారు. మనమందరం కూడా ముందుకు నడిచిపోదాం. పరిగెడదాం,
పరిగెడదాం,
పరిగెడదాం, పరిగెడదాం,
యేసు కొరకు పరిగెడదాం,
పరిగెడదాం, పరిగెడదాం,
క్రీస్తు కొరకు పరిగెడదాం,
పరిగెడదాం, పరిగెడదాం,
యేసు కొరకు పరిగెడదాం,
పరిగెడదాం, పరిగెడదాం.
యేసు కొరకు పరిగెడదాం.
Run for run for run for బిగ్గరగా run for, run for, run for Jesus, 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 run for Jesus.
Jesus, వచ్చి చిన్న ప్రార్థన చేస్తాం.
ప్రార్థన. పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ప్రభువా, లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువా, పాపుల కొరకై ఈ లోకానికి దిగి వచ్చిన యేసుక్రీస్తు ప్రభువా, ప్రపంచ దేశాలన్నిటి కొరకు కల్వరి శిలువలో మీ రక్తమును చిందించినందుకు నీకు స్తోత్రములు. ప్రపంచ దేశాలన్నిటి కొరకు నైనా మీరు మరణించినందుకు వందనాలు. అందరి కొరకు అంతటా ప్రభు మారు మనసు పొందాలని నైనా మీరు మరణించినందుకు వందనాలు. దుష్టుడు మరణం పొందుటను బట్టి నేను సంతోషించు దేవుడు కాదు అన్నావు. వారి మార్గమును దిద్దుకొని బ్రతుకుటే నాకు ఇష్టమన్నావు ప్రభా. నశించిన దానిని వెతికి రక్షించుటకు మనిషి కుమారుడు లోకమునకు వచ్చెను అనే మాట నెరవేర్చినందుకు నీకు వందనాలైనా. మా అందరి పాపములు, దోషములు, రోగములు, వ్యసనములు, దుఃఖములు అన్ని కూడా మీరు భరించి కల్వరి సిలువలో మరణించి తిరిగి సమాధి చేయబడి తిరిగి లేచినందుకు నీకు స్తోత్రములు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
చిన్న మెసేజ్ రాజ్ కుమార్ గారు, చిన్న మెసేజ్.
దయచేసి ట్రాఫిక్ అంతరాయం కలిగించదండి, క్రమశిక్షణతో పరిగెత్తండి.
ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మరి కూడి వచ్చిన ప్రజలందరికీ శుభాభివందనాలు. మరి ఈ యొక్క ఈస్టర్ మరి గుడ్ ఫ్రైడే శుభ సందర్భంగా మనమంతా కూడా ఈ యొక్క రన్ ఫర్ జీసస్ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నాం. మరి యేసుక్రీస్తు ప్రభు మతాన్ని కాదు కానీ ఒక మార్గాన్ని మనకందరికీ కూడా చూపిస్తా ఉన్నారు. ఆ యేసు చూపించినటువంటి సాత్వికమైనటువంటి మరి తగ్గింపు స్వభావంతో మరి క్రైస్తవులమైనటువంటి మనమంతా కూడా క్రీస్తుని ఆరాధించి మనమంతా కూడా మనల్ని మనము ప్రభువుకు సమర్పించుకొని ప్రభు యొక్క మహిమార్థమైనటువంటి జీవితాన్ని మనం జీవించినప్పుడు మన మూలంగా ఇంకా ప్రభు యొక్క రాజ్యము అధికంగా విస్తరించబడుతుంది. కనుక మనమంతా కూడా క్రీస్తు ప్రేమను మరి ప్రజలందరికీ చూపించే వారముగా మారుదాం. మరి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.
మహిమయు ఆయనకిష్టమైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగును గాక. మరి ఈ దినమున సమాధానం లేనటువంటి పరిస్థితిలో మనమందరం ఉండగా ప్రభువు మనకు తోడై ఉండి మనల్ని నడిపిస్తున్న దేవుడై ఉంటున్నాడు. ఈ దినమున ప్రభువు కొరకై మనం పరిగెట్టేటటువంటి గొప్ప అవకాశాన్ని దేవుడు మనకి ఇచ్చి ఉన్నాడు. ఆయన మృత్యుంజయుడై తిరిగి లేచి మూడవ దినమున సమాధి గెలిచి లేచినటువంటి జీవాధిపతి అయినటువంటి యేసై ఉంటున్నాడు. కాబట్టి ఆయన రక్షకుడుగా మన మధ్యలో సంచరిస్తున్న దేవుడు, ఆయన స్తుతించేటటువంటి భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించినందుకు దేవాది దేవునికి స్తుతులు స్తోత్రములు అర్పించుకుంటూ, ఇది ప్రపంచవ్యాప్తంగా జరిగేటటువంటి ఈ ప్రోగ్రాం ఇది కేవలము ప్రొద్దుటూరులో మాత్రమే జరగట్లేదు.
గారు కూడా నడుస్తున్నారు.
రెండు తెలుగు రాష్ట్రాలలో, ఇతర భారతదేశం అంతటా కూడా జరుగుతుంది.
మనమందరం కూడా ముందుకు నడిచిపోదాం. పరిగెడదాం,
ఇతర దేశాల్లో కూడా United States of America, United Kingdom and Colombo, ఇతర దేశాలలో కూడా
పరిగెడదాం, పరిగెడదాం, యేసు కొరకు పరిగెడదాం, పరిగెడదాం, పరిగెడదాం,
క్రీస్తు కొరకు పరిగెడదాం,
ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుతూ ఉన్నారు.
పరిగెడదాం, పరిగెడదాం,
దేవుడు మనకిచ్చినటువంటి సదవకాశాన్ని బట్టి
యేసు కొరకు పరిగెడదాం,
పరిగెడదాం, పరిగెడదాం,
దేవునికి స్తుతులు స్తోత్రములు అర్పించుకుంటూ మనము ముందుకు వెళ్దాం.
యేసు కొరకు పరిగెడదాం.
Run for, run for, run for.
దయచేసి Run for Jesus, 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 run for Jesus. పరిగెడదాం, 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 పరిగెడదాం,
అన్న, దయచేసి అందరూ లెఫ్ట్ సైడ్ కి రండి. దయచేసి అందరూ లెఫ్ట్ సైడ్ రండి. రైట్ సైడ్ ట్రాఫిక్ ఎవరు అంతరాయం కలిగించొద్దు. వెహికల్స్ పోవడానికి సైడ్
గారు ప్రార్థన చేస్తారు.
అన్న, దయచేసి లెఫ్ట్ సైడ్ రండి. సైడ్కి రండి. రైట్ సైడ్ వచ్చి అవుతారు. ట్రాఫిక్ అంతరాయం కలిగించొద్దండి.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి జై. యేసుక్రీస్తు మానవుడుగా సర్వ మానవాళిని ప్రేమించి ఈ లోకానికి మానవుడుగా వచ్చి సర్వ మానవాళి పాపముల కొరకై
దయచేసి ట్రాఫిక్ అంతరాయం కలిగించొద్దు. దయచేసి గమనించండి. దయచేసి గమనించండి. లెఫ్ట్ సైడ్ జరగండి. Left side volunteers, volunteers right side vehicles పోవడానికి దారి ఇవ్వండి.
ప్రాణం పెట్టిన దేవుడు, సమాధిగా చేయబడి తిరిగి మూడో రోజు తిరిగి లేచిన దేవుడు యేసుక్రీస్తు, జీవం కలిగిన దేవుడు, సత్యమైన మార్గాన్ని చూపించడానికి వచ్చిన దేవుడు. ఆయన మతాన్ని కాదు మార్గాన్ని సిద్ధపరిచినాడు. చెడిపోయిన మానవుల జీవితాన్ని బాగు చేసి వారిని యేసుక్రీస్తు చక్కటి మార్గంలో నడిపించడానికి వచ్చినటువంటి పరిశుద్ధమైన దేవుడు, జీవం కలిగిన దేవుడు, శక్తి కలిగిన దేవుడు, మార్గాన్ని చూపించే దేవుడు. అటువంటి దేవుని జ్ఞాపకం చేసుకుంటూ మరి దినము ఆయన నామ మహిమార్థమై పరిగెడడానికి ఇచ్చిన ఈ కార్యక్రమాన్ని దేవుడు దీవించి ఆశీర్వదిస్తుంటుండగా మనమందరం కూడా సంతోషిస్తూ దేవుని నామాన్ని మహిమపరుచుదాం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడమైన దేవా, జీవం కలిగిన ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రేమించి మా
అవని పాపి పరమ పథమంబు చేకూర్చు ప్రభుడు యేసు, పరమ పథమంబు చేకూర్చు యేసు. దేవుడు మీ కుటుంబాలు దీవించి ఆశీర్వదించునుగాక. ఈ సమయంలో అర్థం చేస్తారు.
కృపా కనికరము కలిగిన తండ్రి, ప్రేమ కలిగిన దేవ, మహోన్నతుడు దేవా, నీకు వందనాలు. సర్వశక్తి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇదిగో మాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇదిగో సర్వలోకమునికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించినట్టుగా ప్రభా తండ్రి, ఇదిగో తండ్రి ప్రభా మరొకసారి ప్రభాను మా కొరకు, ఇదిగో పాపుల కొరకు రక్షించడానికి ఈ లోకానికి వచ్చినందుకు నీ స్తోత్రాలు. ఇదిగో మా కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచి నీ పునరుత్థాన శక్తితో మమ్మల్ని నింపినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇదిగో సర్వ లోకంలో ఉంటున్న ప్రతి ఇదిగో రక్షణ మారు మనసు అంతవరకు చివరి వరకు నీ కృప సన్నిధి తోడు మాతో ఉంచండి, సహాయం చేయమని యేసు నామములో అడిగి వేడుకుంటూ పొంది నాము తండ్రి. యేసు మసీకే.
మరణమును జయించి పునరుత్థానుడై తిరిగి లేచినటువంటి శుభదినమును పునరుత్థాన ఈస్టర్ శుభదినముగా మనమందరమును సర్వలోకమును జరుపుకొనుచున్నాము. కనుక ఈరోజు యేసు క్రీస్తు కొరకు మనము ఈ లోక జీవిత యాత్రలో పరిగెడితే ఆయనతో కూడా ఆయన ఎలాగైతే మృతి నొంది సజీవుడై తిరిగి లేచాడో ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వారు కూడా సజీవులుగా తిరిగి లేస్తారు. విశ్వాసం ఉంచినటువంటి వారు పరలోక రాజ్యంలో ఆయనతో కూడా ఉంటారు అనేటువంటి సత్యాన్ని తెలియచేయడానికి ఈ రోజు ప్రొద్దుటూరు పట్టణంలో సార్వత్రిక క్రైస్తవ సంఘ సమాజం అన్ని కూడా ఐకమత్యంగా కూడి ఈ యొక్క రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని దిగ్విజయంగా దేవుడు జరిగించడానికి సహాయం చేశాడు. కనుక దేవాది దేవునికి కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు నామమును ఘనపరుస్తూ ఈ మాటలను ముగిస్తున్నాను. Run for Jesus, run for Jesus. సమయంలో ప్రకాష్ గారు ప్రార్థన చేస్తారు.
ప్రార్థించుకుందాం. మమ్మల్ని శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, మరి ఈ యొక్క రన్ ఫర్ సత్యమైనటువంటి వాక్యమును ప్రభువా నాయన తండ్రి మేము ప్రకటించడానికి ప్రభువా అయా నువ్వు మాకు ఇచ్చినటువంటి యొక్క గొప్ప భాగ్యమును బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. అయా నిజముగా ప్రభువా నీవు మా కొరకు ప్రభువా అయా నువ్వు ప్రాణం పెట్టి అయా మమ్మల్ని సజీవులుగా నిలపటానికి ప్రభువా మా కొరకై నైనా తండ్రి మా పాపముల నిమిత్తమై ప్రభువా అయా మీరు మాకిచ్చి మమ్మల్ని ప్రేమించి నైనా దేవా అయా మాకు తండ్రి స్తోత్రములు. అయా మరి సమయంలో ప్రభువా అయా యొక్క రాదించి దీవించి అయా నడిపించమని అయా నీ యొక్క ప్రేమను మేము చాటుచుండగా, నీ ప్రేమను నీ శాంతిని మేము చాటుచుండగా ప్రభువా అయా నీ శాంతి సహాయం దయచేయమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థన చేస్తున్నాం మా పరమ తండ్రి.
ప్రభువునందు ప్రియమైనటువంటి విజయంగా జరిగించడానికి సహాయపడినటువంటి ప్రత్యేకమైనటువంటి మరి దేవుని యొక్క బిడ్డలుగా ఏర్పరచబడిన అధికారులు మరి డిఎస్పి గారు మరి భావన మేడం గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అందరం చప్పట్లు కొట్టి మేడం గారికి ధన్యవాదాలు తెలియజేస్తాం. అంత మాత్రమే కాదు, మరి యొక్క కార్యక్రమాన్ని దగ్గరుండి ట్రాఫిక్ ను కంట్రోల్ పరుస్తూ మనందరికీ కూడా ఎంతో సహాయ సహకారాలు అందించినటువంటి మరి టూ టౌన్ సిఐ గారు అనేటువంటి సదాశివయ్య సార్ గారికి మనందరి తరపున యేసు క్రీస్తు తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. చప్పట్లు కొట్టి సార్ను మనము అభినందించుదాం. అలాగే ఎస్ఐ సార్ గారిని మరి అలాగే కానిస్టేబుల్స్ ను ట్రాఫిక్ సిఐ అయినటువంటి మరి కిరణ్ కుమార్ కిరణ్ కుమార్ సార్ గారికి, ట్రాఫిక్ దేవకుమార్ సార్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ప్రతి మరి పోలీస్ శాఖలో చెప్పిన ట్రాఫిక్ సిఐ దేవకుమార్ సార్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే పాల్గొన్నటువంటి కానిస్టేబుల్స్ మరి మన సంఘ సభ్యులు విశ్వాసులందరికీ ధన్యవాదాలు. మరి అలాగే ఎస్ఐ సార్ గారికి మరి ఇంకా డిపార్ట్మెంట్ సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Run for Jesus, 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 run for Jesus. పరిగెడదాం, పరిగెడదాం,
యేసు కొరకు పరిగెడదాం,
పరిగెడదాం, పరిగెడదాం,
క్రీస్తు కొరకు పరిగెడదాం,
పరిగెడదాం, పరిగెడదాం,
యేసు కొరకు పరిగెడదాం,
పరిగెడదాం, పరిగెడదాం,
క్రీస్తు కొరకు పరిగెడదాం,
పరిగెడదాం, పరిగెడదాం.
మరి సమయంలో ప్రభువా అయా యొక్క ఆశీర్వదించి దీవించి అయా నడిపించమని, అయా నీ యొక్క ప్రేమను మేము చాటుచుండగా, నీ ప్రేమను నీ శాంతిని మేము చాటుచుండగా ప్రభువా అయా నీ శాంతి సహాయం దయచేయమని మా ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థన చేస్తున్నాం మా పరమ తండ్రి.
ప్రభునందు ప్రియమైనటువంటి విజయంగా జరిగించడానికి సహాయపడినటువంటి ప్రత్యేకమైనటువంటి మరి దేవుని యొక్క బిడ్డలుగా ఏర్పరచబడిన అధికారులు మరి డిఎస్పీ గారు మరి మేడం గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అందరం చప్పట్లు కొట్టి మేడం గారికి ధన్యవాదాలు తెలియజేస్తాం. అంత మాత్రమే కాదు, మరి యొక్క కార్యక్రమాన్ని దగ్గరుండి ట్రాఫిక్ ను కంట్రోల్ పరుస్తూ మనందరికీ కూడా ఎంతో సహాయ సహకారాలు అందించినటువంటి మరి 2 టౌన్ సిఐ గారు అయినటువంటి సదాశివయ్య సార్ గారికి మనందరి తరపున యేసు క్రీస్తు తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. చప్పట్లు కొట్టి సార్ను మనము అభినందించుదాం. అలాగే ఎస్ఐ సార్ గారిని మరి అలాగే కానిస్టేబుల్స్ ను ట్రాఫిక్ సిఐ అయినటువంటి మరి కిరణ్ కుమార్ సార్ గారికి, ట్రాఫిక్ దేవకుమార్ సార్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ప్రతి మరి పోలీస్ శాఖలో చెప్పిన ట్రాఫిక్ సిఐ దేవకుమార్ సార్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే పాల్గొన్నటువంటి కానిస్టేబుల్స్ మరి మన సంఘ సభ్యులు విశ్వాసులందరికీ ధన్యవాదాలు. మరి అలాగే ఎస్ఐ సార్ గారికి మరి ఇంకా డిపార్ట్మెంట్ సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Run for Jesus, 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 run for Jesus. పరిగెడదాం, పరిగెడదాం,
పరిగెడదాం, పరిగెడదాం, పరిగెడదాం. క్రీస్తు కొరకు పరిగెడదాం, పరిగెడదాం, పరిగెడదాం. యేసు కొరకు పరిగెడదాం, పరిగెడదాం, పరిగెడదాం. క్రీస్తు కొరకు పరిగెడదాం, పరిగెడదాం, పరిగెడదాం. యేసు కొరకు పరిగెడదాం, పరిగెడదాం. జీసస్, యేసు కొరకు పరిగెడదాం, పరిగెడదాం. జీసస్, యేసు కొరకు పరిగెడదాం. Run for Jesus, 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 run for Jesus.